హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు లో బడ్జెట్లో గార్డెన్ ఎలా మెయింటెనెన్స్ చేయాలి అనేది మాధవి గారి గార్డెన్ చూపిస్తున్నానండి. చూస్తే మీకు చాలా చాలా ఐడియాలు వస్తాయి, మీకు ఏది వేస్ట్ అనిపించదు. ఇది చూసి మీరు మీరు స్టార్ట్ చేయొచ్చండి. మన గార్డెన్ చేయడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. అవి ఎలా ఉంటాయి అనేది మీకు చెప్తా. నేను మా బుజ్జి తోట ఛానల్ మాధవి గారి గార్డెన్ చూపించడానికి వచ్చానండి. చూసారా, ఇవన్నీ సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదంతా లో బడ్జెట్లో చేశారండి మాధవి గారు. వేస్ట్ అనేది అంతా బెస్ట్గా చేశారు. మీరు కూడా ఇలా చూసి మనకి మీకు కూడా తర్వాత వేస్ట్ అని అనిపించదండి. అబ్బో ఇది ఇలా ఉపయోగించాలని ఐడియాస్ వస్తూ ఉంటాయి. ఈ ఐడియాస్ కోసం చూపించాలని నేను ఈ గార్డెన్కి వచ్చాను.
రండి రండి రాణి గారు, ఇదిగోనండి మా తోట అయితే ఇలా ఉంది.
చాలా చాలా బాగుందండి. మీకు ఎంట్రన్స్ ఈ బుద్ధుడి welcome మాత్రం చాలా బాగుందండి. వీడియోస్లో కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఈ మొక్కలన్నీ చిన్న చిన్న
ఇదండి కృష్ణయ్య ఉన్నాడు కదండి, ఇక్కడ తులసి వనం వేసుకున్నాను.
చిన్న చిన్న ఫ్లవర్స్ మొక్కలు కూడా వేయండి, చాలా బాగుంటుంది, ఇంటిగా కనిపిస్తుంది.
ఇవి కూడా వాటర్లో పెరిగే మొక్కలండి. మరి కొన్ని పేర్లు అయితే నాకు తెలియదు, మీకు కూడా నేను చెప్పలేను.
బాగుంది. అదే అదే బిర్యానీ పాట్లు వేసారు, ఇది కూడా వేస్తే.
అవును, ఇదేమో అండి, ఏది చెప్పండి ఇది ఒకసారి.
ఇది వచ్చి సార్, ఇది బ్రాందీ బాటిల్ అనుకుంటున్నాను, మందు బాటిల్స్ అలాంటిది. కాకపోతే ఇది మాత్రం కూల్ డ్రింక్ బాటిల్,
అవునండి, రాణి గారు మన ఛానల్ చూస్తారండి, అందుకే నాకు చెప్పేశారు ఇప్పుడు ఇది, లేకపోతే చెప్పలేరు.
ఏదో సిరప్ బాటిల్ అనుకుంటా. ఇది కూల్ డ్రింక్ బాటిల్ చూడండి.
ఇది థమ్సప్. ఇది చూడండి,
ఇది సర్ఫ్ ఎక్సెల్ అది వస్తాయి కదా మీకు వాషింగ్ మిషన్ పౌడర్స్.
సర్ఫ్ ఎక్సెల్ అండి. అవును,
ఎందుకంటే ఈ ఫ్లవర్ కూడా చేశారు చూడండి, చాలా బాగుంది చూసారా డెకరేషన్.
ఇవండి మనకి మన బయట అమ్ముతూ ఉంటారు కదండి, అదేనండి. కాకపోతే నేను పెయింట్ పోవాలి మొత్తం
అంటే ఇన్ని రోజులు కూడా నేను ఏమనుకున్నానంటే ఈ శుద్ధ బొమ్మలు వాటర్లు మొత్తం మన నామ అదే చాక్ పీస్ కరిగినట్టు కరిగిపోద్దాం అనుకున్నాను.
లేదండి, ఇది దేన్ని ఏంటంటారండి, ఇవి కరిగిపోవు. కానీ దీని పెయింట్ దీని పెయింట్ మొత్తం పోయాక మనం వేసుకుంటే అది కదలకుండా ఉంటుందండి, మనకి పోకుండా ఉంటుంది.
ఫాస్ట్ ఫెరస్ నేను అలా అనుకోలే. ఇన్ని రోజులు మీ దగ్గరికి వచ్చాక ఒక ఐడియా వచ్చింది నాకు, ఎప్పుడు చాక్ పీస్ కరిగినట్టు కరుగుతుంది అనుకున్నా.
అక్కడ మీకు కృష్ణయ్య బొమ్మలు కూడానండి నేను పెయింట్ లేకుండానే తెచ్చుకున్నాను మీకు.
ఇది కూడా చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. మన గార్డెన్ ఎవరు పెట్టుకున్నా గార్డెన్లో ఇది ఉపయోగించుకుంటే చాలా బాగుంటుందండి.
అవునండి,
ఇవన్నీ అన్నీ వేస్ట్ మెటీరియల్లోనే చూసారా. ఇది కూడా మనం హెల్త్ పరంగా తీసుకుంటూ ఉంటాం. ఇది డబ్బా,
ఇదిగోనండి కృష్ణయ్య అయితే ఇలా ఉన్నారు.
ఈ కృష్ణయ్య దగ్గర ఈ గార్డెన్కి ఇది పెట్టారు మీరు.
ఏమీ లేదండి, కొంచెం అందంగా డెకరేషన్గా.
ఇది కూడా ఈ కూల్ డ్రింక్ బాటిల్ మీరు కూడా ఈ సమ్మర్లో బాగా తాగేసి ఉంటారు వాటర్ డ్రింక్ కూల్ డ్రింక్ బాటిల్స్.
అవును,
మీరు కూడా ఇలా డెకరేట్ చేసుకోండి,
ఇది కృష్ణయ్యనండి. నేను ఎప్పటి నుంచో నాకు ఒక చిన్న కోరిక ఇక్కడ బృందావనం చెయ్యాలని, అందుకే ఎక్కువగా తులసి మొక్కలను అయితే అమర్చాను కృష్ణయ్య దగ్గర.
బృందావనం చేయాలని.
తులసి వనమే వేసేసా.
ఇది ఇంకొక సైడ్ ఉంటే బాగుండే, మీది అడ్డు వచ్చేసినట్టుగా ఉంది కదా, ఇది ఒక సైడ్.
ఉందండి, ఉందండి. అయితే నేనేమనుకుంటున్నానంటే ఇక్కడ మొక్కల్ని కొంచెం తక్కువ ఎత్తుండే మొక్కల్ని ఏర్పాటు చేసుకోవాలి.
అలా కాదు, కృష్ణని ఎక్కడ సెట్ చేసుకున్నా ఇది ఇంకో దిక్కున సెట్ చేసుకున్నా
ఇది ఒక టేబుల్ కింద మనం ఫంక్షన్లకి ఏదన్నా పార్టీలకి ఒక టేబుల్గా,
అందరూ అలానే వేసుకుంటారు. మా గార్డెన్లో కూడా ఇలాగే వేసాను, కాకపోతే ప్రస్తుతానికి ఏమి సెట్ చేయలేదు.
అది అవసరానికి ఏదన్నా చిన్న పార్టీ, మా కావ్య పుట్టినరోజుకండి ఈ టేబుల్ అంతా ఖాళీ చేసి అప్పుడు వేసుకుంటాం.
చూశాను.
అప్పుడు అప్పుడు కృష్ణయ్య ఉంటాడు. అయితే కృష్ణయ్య దగ్గర ఈ పెద్ద సైజు పెట్టకూడదండి. ఇంకా ఇక్కడ ఏం నేను దొరికిందల్లా ఇలా వేసేస్తానండి. దీనికంటూ ఒక ప్రత్యేకంగా సదరణం. మీకు ఏమన్నా అందంగా ఉన్నాయా? ఏమీ అందమైనవి కాదు, కానీ అలా చదిరేస్తాను అంతే అండి. ఒకదానికి ఒకటి సంబంధమే ఉండదు
ఒక్కొక్కసారి ఒకటి మనకు నచ్చినట్టు ఇలా ప్లాంట్స్ పెంచుకుంటే ఒక్కొక్కసారి ఒక్కో డెకరేషన్ పెంచుకోవచ్చండి.
అంతే అండి.
ఒకే మొక్కలు ఉండక్కర్లా, మనకు నచ్చినట్టు ఒక్కో టైప్లో మనం ఎలా అలంకరణ చేస్తాం.
ఇంకా మన దగ్గర మన తోటలో ఇంకా చాలా ఉన్నాయి, సుదృఢంగా రండి.
ఏమండి, మీలో ఎవరికైనా వచ్చింది ఐడియా? మాధవి గారికి వచ్చింది. చూసి ఫాలో అవ్వండి. ఛానల్లో ఫాలో అవుతుంటే మీకు చాలా అన్ని వేస్ట్ మెటీరియల్తో ఎలా చేయాలని వస్తారు.
ఈ కాయలకండి కొట్టడానికి మా వారు అయితే చాలా కష్టపడ్డారు. ఎందుకంటే ఇంట్లో కత్తి లేదు, ఉన్న కత్తి ఏమో తెగదు.
ఆహా, ఓకే ఓకే.
అయితే చాలా కష్టపడి అయితే నరికి.
మనం కొన్నప్పుడే వస్తాయేమో ఇలాగా, వాటర్ కొన్నప్పుడే బె బెజ్జం పెట్టిస్తాడు కదా
అవునండి, ఇది మన మన వ్యవసాయంలో కాయలండి ఇవి.
అదే, అందువల్ల మన సొంతవి కదా, మనమే కదా చేసుకోవాలి.
ఎవరు అయితే అండి నేను నేత బొండాలు అయితే ముడుసుకుపోతున్నాయండి, దీనికోసమని కొంచెం ముదరకాయలు తీసుకున్నా.
ఓకే, అలా కూడా ఉంటుందా?
అందుకు నేత బొండ ఆహా మరీ ముక్కు కుడి కాదు కానీ ముప్పై ఆట మీద ఉంది.
అయితే మీరు కురుడికి సంబంధించి ముదరకాయలు తీసుకున్నారు.
అయితే నాకైతే నాకైతే ఇలా ఉయ్యాలు ఊపుతానండి రాగానే.
బాగున్నాయండి మొక్కలు. ఎలా అన్నా పెంచాలనే
మా తోటలో కనక
మొక్కలు పెంచాలని ఇంట్రెస్ట్ ఉండాలండి. ఆ కుండీ అలాంటివి ఏమి ఉండవు, ఒక కవరు బాటిల్ ఏదైనా వాడేశారు.
ఇదిగోండి సౌందర్య కనకాంబరం రీ రీపోర్ట్ అయితే చేశాను.
నిజంగా చాలా బాగుంది. ఇది కూడా,
కొంచెం డల్గా ఉన్నాయి.
ఇది కూడా తెచ్చి
ఇవన్నీ కూడా మా కొత్త మొక్కలండి, పరిచయం ఇంకా అవ్వలేదు మా ఛానల్లోని.
చేస్తారు, మీరు ఛానల్ ఫాలో అవుతే తెలుస్తుంది.
ఇదేమోనండి అన్ని వాటర్కి సంబంధించిన లిల్లీలు,
ఇది శామగడ్డలేగా, చామదుంపలు కదండి ఇవి, కలవ లోటస్ కదా.
లోటస్ అండి ఇది.
ఇదిగో ఇది నాటు గులాబీ
ఇది పందిరి గులాబీ అండి అది.
పందిరి. నేనైతే చిన్న పూలు వస్తుంది, ముళ్ళు ఉంటాయా?
ముళ్ళు ఉంటాయండి.
ఆహా, బాగుంది.
అది రాధా మనోహరం.
రాధా మనోహరం. ఇదిగోండి అంజీరా మొక్కలు ఉన్నాయి, కానీ అంటు కట్టడం మీ దగ్గర చూశాను కదా, ట్రై చేస్తాను నేను కూడా.
ఇవి అంటుకట్టిన మొక్కలండి ఇవన్నీ, ఈ రెండుని.
కానీ అంటుకట్టిని కూడా గుబురుగా చాలా బాగా వచ్చినాయి. అన్ని కాయలు కూడా ఉన్నాయండి, ఫ్రూటింగ్ తొందరగా వచ్చింది.
అవునండి అవును. ఫ్రూట్ రానివ్వలేదు వాటికి. దీనికి దీనికి బేగా పెరగాలి అంటే కొన్ని మొక్కలకే రాకూడదు.
రాకుండా కట్ చేసేయాలా?
ఇది స్టార్ ఫ్రూట్ అండి.
ఇది కూడా
ఇదేమో సపోటా.
సపోటా, పాల సపోటా ఇక సూదిగా ఉన్నాయిగా.
నేను స్టార్టింగు స్టార్టింగు నేను ఇవి ఫస్ట్ వేసిన చెట్టు అండి. నేను రెండు మొక్కలతో స్టార్ట్ చేసిన ఈ తోట ఐదు సంవత్సరాల క్రితం. అవేమో మనం అంట్లు తయారు చేసిన
ఇవి
ఇది
ఇది ఇదేంటండి మొక్క?
అది డెకరేషన్కి అండి.
కానీ చాలా బాగుంది చూడటానికి, పచ్చగా ఉంది.
మీరు ఒకటి చూసారా,
చూడండి,
దానికదే వచ్చిన మొక్క అండి.
పడిలేసినవే అండి, కొంచెం బాగా వస్తాయి మనం వేసేదానికంట.
ఇటేమో అండి దొండపాదు, ఇటేమో కాకర, ఇవన్నీ కూడా బొబ్బాయి.
దొండ అన్నీ ఈ క్రీపర్కే పాకిచ్చేసారు మీరు మొత్తం.
ఇదైతే అంటుకట్టానండి బొబ్బాయి.
ఇదిగోండి చిలకడి దుంప, ఇది బీర.
అక్కడ నల్లేరు,
ఇప్పుడు వచ్చే సీజన్ కదండి.
ఇవన్నీ మొత్తం
ఒకసారి మొత్తం కాసినప్పుడు కూడా చూపిద్దామండి ఒకసారి. ఇదిగోండి అంటు, చిన్న డబ్బులు వేసేసుకోవచ్చు. అంటు కట్టడం చూస్తే చక్కగా వస్తాయి.
వంద రూపాయల గిన్నె అండి ఇది.
వంద రూపాయల గిల్లో మీకు బొబ్బాస్కేలు పోతుందో చూడండి,
బొబ్బాసికాయలు మొన్న వీడియో చూసారా? ఉంచా.
భలే ఉందండి. వేసింది చిన్న తొట్టు, వాటర్ tub చాలా బాగుందండి.
ఏంటనుకుంటున్నారు? Water tin. ఇవి మనకు లెక్క ఏంటంటే అండి, అది వదిలేయండి, మీకు ఫ్రెష్గా కోసిన కాయిస్తాను, తినండి.
వైట్. <laughs>
మనం వీటికి ఏమి అసలు కడిగే పని లేదు, తినేయటమే.
అవును అవును, ఆర్గానిక్ కదండి. మీరు కూడా ఇలా పెంచుకోండి, ఆర్గానిక్గా తింటారు. అబ్బా సూపర్ ఉందండి బాబు.
దీనికి పెసలు ఏంటంటే అండి, మనం ఒక పది రోజుల ముందు కూడా కాయ కోసేసుకుని తినేయచ్చు. ఇది ఇంకా కాయ అవలే,
అవ్వలేదా?
కానీ గింజలు ఉండవు, చాలా టేస్ట్గా ఉంటుందండి.
చాలా బాగుంది. ఇది ఎన్నో క్రాప్ అండి? First crop. చాలా బాగుంది.
అయితే రెండు మూడు గుత్తులు కాసింది, వెనకాల గుత్తులు ఉన్నప్పుడు పూసిందండి పువ్వు. ఇది ఆరు కాయలు కాసింది.
అదే అంతే, మనం చేసింది అంతా కష్టం అంతా మర్చిపోతాం ఇలా చూస్తే అన్నీ.
ఇంకా ఏం కావాలండి చెట్టుకి మనకి? చిన్న మన తోటలో నేరేడు కూడా చాలా బాగా కాసిందండి.
నా కోసం ఏమన్నా ఉంచారా నేరేడుకాయలు ఏమన్నా?
లేవండి మొన్న మీరు ఇదిగోనండి మా రావి చెట్లు ఇవన్నీ కూడా గోడల్లో తీసానండి.
నిజంగా భలే ఉన్నాయండి. ఆ షేప్ కూడా బాగా మలిచారు.
ఇవి కొన్
ఇవి ఇవి చూసారా, నాగుపాము పడగలు ఉంటాయి కదా, అలా చుట్టారు చక్కగా.
ఇవి నాకు నచ్చినట్టు. అవునవును, నేను అలాగే చుట్టానండి అది.
అక్కడ లక్ష్మీ సరస్వతి పెట్టారు, దేవతా వృక్షాలు.
ఇవి షోకేస్లో బొమ్మలు పాడైపోతానండి, అలా పెట్టుకున్నా.
కార్తీక మాసంలో చాలా బాగుంటాయండి.
ఇక్కడే దీపాలు వెలిగించుకుంటానండి నేను.
ఇదిగోండి ఈ మర్రి చెట్టు కూడా ఇంకా బాగుందండి. ఓయ్.
ఈ వారం రోజుని ఇలాగా పూజ చేసుకుంటాము.
పైకి వస్తున్నారు,
అన్నీ ఇంకొకే దుక్కునే ఉంటాయి అన్నమాట అండి.
బాగుంది. మేడి చెట్టు కూడా ఒకటి వెయ్యండి, దత్తాత్రేయుడు కొలువు ఉంటాడుగా.
వేస్తానండి, వేసాను కానీ అది నాకు బతకలేదండి మేడి చెట్టు.
మేడు మా ఇంట్లో ఉంది, ఇంకా కాయలు ఏం కాయలు, పెద్దదే ఉంటుందిలే, ఎంత ఉంటుంది.
అది చెట్టు మాత్రం నేను తెచ్చానండి, అంబోజీపేటను తెచ్చాను. ఇక్కడ అక్కడక్కడ నేను చిన్న చిన్న కుండీల్లో తులసి వేసుకుంటానండి.
ఇప్పుడు గింజలు వేస్తే వచ్చేస్తుంది. ఇంకా అమర్లిల్లి తులసి కృష్ణకి పెట్టుకోవడానికి బాగుంటుంది.
ఇది పూజకి ఉపయోగించుకుంటా. అదండి.
ఇది కూడా
ఇది నేరేడండి అది, జామ.
నేరేడు మొక్క. ఓకే.
ఇవన్నీ కూడా ఇలాగ. ఇంకా ఇది తూర్పు అండి మాకు, అందుకే తూర్పుకి ఇలా అమర్చుకున్నాను.
ఆహా
ఇక ఇది కూడా మనకి స్నేక్ ప్లాంట్ కూడా చాలా మంచిది.
ఆక్సిజన్ ప్లాంట్స్ అండి ఇది, మామూలుగా రూమ్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది కలబంద, ఇది కూడా బాగా బెనిఫిట్స్ ఉంటాయి, దేవతా వృక్షాలు.
తర్వాత ఇదేమో కలబంద కూడా దేవతావృక్షం, అందుకే నేను ఇంక ఇలాగా అమర్చానండి.
ఇంకా ఇక్కడ ఇది ఒకటో, ఇది ఏం మొక్క తెలియదు నాకు కూడా.
అది మన రంగుల్లో వేస్తారు కదండి.
ఓకే అర్థమైంది నాకు. దాన్ని
మా బుజ్జి తోట ఛానల్లో కూడా రాణి గారి ఛానల్ని నేను లింక్ ఇస్తానండి. వారిని అందరూ సపోర్ట్ చేస్తారని, అలానే మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఇలా ఇంకొక పది మందికి మేమిద్దరం కూడా మొక్కలు పెంచే పరిస్థితి మాకు కలగాలని ఆ భగవంతుని అయితే నేను కోరుకుంటున్నానండి.
మీరు లైక్ చేయడం వల్ల మాకు సపోర్టింగ్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి.
ఉంటుంది.
కంపల్సరీ సపోర్ట్ చేయండి ప్లీజ్.
బాయ్ అండి.
బాయ్ అండి, వెళ్ళొస్తాం.
Thank you for watching అండి, అందరూ ఇంట్రెస్ట్గా చూసినందుకు.